పెద్దవాళ్ళు పూర్వీకులు చెప్పిన లెక్క వేరు, మనకున్న తిక్క వేరండి. అంటే దాన్ని పాడు చేసేసి మనకి అన్వయం చేసుకుంటాం నచ్చినట్టుగా. స్వీట్ అండి, స్వీట్ అంటేనే పంచదార, స్వీట్ అంటేనే కూల్ డ్రింక్స్, స్వీట్ అంటేనే పంచదార లేని, అంటే ఆర్టిఫిషియల్ పంచదార లేనిదని ఏదేదో చెప్తున్నాం కదా, కాదు. బెల్లం అండి, ఎముకలు గట్టిగా ఉండాలి, తిన్న తిన్నట్టు అరిగిపోవాలి, బాడీకి అవసరమైన ముఖ్యమైన మూలకాలన్నీ కూడా అందాలి, రక్తాన్ని శుద్ధి చేయాలి. ముఖ్యంగా ఈ చలికాలంలో ఇమ్యూనిటీ పెంచాలి, జలుబు దగ్గు వగైరా కూడా రాకూడదంటే ఏంటి బెల్లానికి ఎంత శక్తి ఉందా అంటారు. ఎస్ ఉందండి. ఒరిజినల్ బెల్లం అమృతం అంటారు మన వాళ్ళు, ఏది మధురం అంటారు. ఈ పంచదార అవి కాదు, పూర్వకాలం నుంచి యాడ్ చేసుకున్న బెల్లమే మనకున్న స్వీటు బెల్లమే, భారతీయులు వాడుతున్న ఏకైక స్వీటు బెల్లం అండి. అంత బెల్లం ముక్క భోజనం చేసిన తర్వాత వేసుకోండి, మామూలుగా ఉండదు. డైలీ బెల్లాన్ని యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. అలాగని పొలోమని ఎక్కువ తినొద్దు, అతి సర్వత్రా వజ్జేత్. సో ఒక 50 గ్రాములు 25 గ్రాములు సరిపోతుందండి. ఇక ఈ బెల్లం చేసే మేలు మీకు తెలిస్తే డైలీ వాడేసుకుంటారు. కాకపోతే సమస్య ఏంటంటే ఒరిజినల్ బెల్లం దొరకట్లేదు, ముందే చెప్తున్నాను. మనం వాడుతున్న బెల్లంలో మోస్ట్ ఆఫ్ the percentage పంచదార నుంచే తయారు చేస్తున్నారు, కల్తీ అని చాలా చోట్ల వచ్చేస్తుందండి రిపోర్ట్. నేనే చాలా బెల్లం బట్టీల మీద రైడ్స్ చేసి పట్టుకున్నాను కూడా. సో ఇక్కడ ఎవరైనా మన ఫాలోవర్స్లో ఎవరైనా బెల్లం సప్లై చేస్తాను, ఒరిజినల్ జెన్యూన్ ఎక్కడైనా టెస్ట్ చేయించుకోండి ఇదిగో అని ఉంటే దయచేసి మీ కాంటాక్ట్ ఇవ్వండి, మన వాళ్ళకి పరిచయం చేసేస్తా. ఏ ప్రమోషను లేదు, మంచి వాళ్ళని మన వాళ్ళకి కనెక్ట్ చేయడమే ఉద్దేశం. అంటే స్వయంగా బెల్లం వండేవాళ్ళు ఆర్గానిక్ కావచ్చు, నాన్ ఆర్గానిక్ కావచ్చు, కానీ స్వయంగా ఎటువంటివి కలపకుండా తయారు చేసేవాళ్ళు కావాలి. ఇక బెల్లం చేసే మేలు చెప్పుకుందాం. Calcium, iron, magnesium, potassium, zinc, even selenium కూడా. ఎన్ని లోహాలు డైలీ అవసరం కదండి బాడీకి. ఒక బెల్లం ముక్క ఇవన్నీ అందించేస్తుంది. మరి ఈ లోహాలన్నీ లోపలికి వెళ్ళి, అంటే ఈ సప్లిమెంట్స్ లోపలికి వెళ్ళి ఖాళీగా ఉంటాయా? ఎముకల్ని గట్టిగా చేస్తాయి, జలుబు జ్వరాలు ఇలాంటివి తగ్గించేస్తాయి, ఎముకల్ని గట్టిగా ఉంచుతాయండి. కాస్త అల్లాన్ని నూరి అందులో బెల్లం కలిపి తీసుకుంటే ఈ చలికాలంలోనండి ఆడవాళ్ళకేమో నెలసరి నొప్పులు, మగవాళ్ళకి అన్ని నొప్పులు, అంటే ఏ రకమైన ఒంటి నొప్పులు ఉన్నా చలికాలం నొప్పులు ఎక్కువ ఉంటాయి కదండి, వాటన్నిటికీ మంచి మందు అవుతోంది ఇది. ఉబ్బసం పోతుంది, ఊపిరితిత్తులు బాగా పనిచేస్తే బ్లడ్ కూడా ప్యూరిఫై అవుతోంది. సో ఓవరాల్గా తిన్నది అరిగించేస్తుంది. కానీ మళ్ళీ సమస్య ఒకటే చెప్తున్నాను, టీ కాఫీల్లో కూడా బెల్లాన్నే వాడండి. కానీ ఏది ఒరిజినల్లో ఏది కాదో తెలియట్లేదు. దయచేసి ఆ బెల్లం బట్టి వాళ్ళు మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరే కొనుక్కోండి. ఇక్కడ ఎవరైనా ఉంటే నేను పరిచయం చేసే ఏర్పాటు నేను చేస్తాను. మనం ఏ ప్రమోషన్స్ చేయం, అందరికీ మేలు చేయడం కోసమే సోషల్ మీడియాని వాడుకుంటామని మీకు తెలుసు. సో అలాంటి వాళ్ళే మరి ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి దయచేసి. Thank you.